Telangana రాష్ట్ర వ్యాప్తంగానైతే జూనియర్ డాక్టర్ల సమ్మెనైతే సైరన్ మోగిందని చెప్పుకోవచ్చు. దీనిపై మనతో మాట్లాడడానికి ఒక వైద్య విద్యార్థి అయితే మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సరే, ఎందుకు అంటే సమ్మె కొనసాగిద్దాం అనుకుంటున్నారు?
ముందుగా గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, తర్వాత ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారికి, తర్వాత మన సెక్రటేరియట్లో ఉన్న ఆఫీసర్స్కి మా యొక్క డిమాండ్స్ ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో మేము చేస్తున్న డిమాండ్స్ ఏంటి అని అంటే, మొదటగా రెగ్యులరైజేషన్ ఆఫ్ స్టైఫండ్, అది గ్రీన్ ఛానల్ అని ఉంది పేరు. సో తర్వాత ఉస్మానియా న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్, దానికి place confirmation and stone foundation కావాలి. తర్వాత మాకు సెక్యూరిటీ కావాలి హాస్పిటల్స్ ప్రిమైసెస్లో. తర్వాత మనకి సెక్యూరిటీ అయిపోయిన తర్వాత హాస్పిటల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఫుల్ఫిల్ చేయాలి. నెక్స్ట్ హాస్టల్స్, మన ఏదైతే యూజీస్ కానీ ఇంటర్న్స్ కానీ ఉన్నారో వాళ్ళకు కూడా ఫెసిలిటీస్ బాగాలేవు. సో అది కూడా చూడాలని మేము కోరుకుంటున్నాము. నెక్స్ట్ మా సీనియర్స్కి కూడా వాళ్ళ వేతనం కానీ వాళ్ళకి ఇచ్చే క్యాడర్ కానీ అది చేంజ్ చేయాలని డిమాండ్ చేస్తాము. సో ఇలా మళ్ళీ కాకతీయ మెడికల్ కాలేజ్ నుండి రోడ్స్ కానీ, యూజీస్ కోసము బస్ ఫెసిలిటీస్ కానీ, ఇలా చాలా డిమాండ్లు మేము పొందపరిచి నివేదించడం జరిగింది ఇంతకుముందు.
ఓకే సార్, అంటే మార్పు వస్తే అంటే విద్యార్థులది కానీ వైద్య వ్యవస్థ కానీ మొత్తం మారుతా అనుకుని అయితే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చినాం. ఇప్పుడు ఏమైనా మార్పు కనిపించిందా సార్? మరి
మార్పు అని అంటే గత ప్రభుత్వంలో కూడా మాకు స్టైఫండ్స్ రెగ్యులర్గా రాలేదు. మేము చాలాసార్లు వాళ్ళ వెంబడి వెళ్ళి అక్కడ ప్రతి ఒక్క డిఎంఈ ఆఫీస్ కానివ్వండి, సెక్రటేరియట్ ఆఫీస్ కానివ్వండి, హెల్త్ మినిస్టర్ గారి ఆఫీస్ కానివ్వండి, ఏ ప్లేసెస్కైనా మేము వెళ్ళాం. మేము వెళ్తేనే అక్కడ పని అవుతుంది. సో ఇప్పుడు కూడా గత 6 నెలల నుండి కూడా అదే జరిగింది. మేము వెళ్ళాము, రిక్వెస్ట్ చేసాము, సానుకూలంగా స్పందించారు, మాట్లాడారు, హామీలు ఇచ్చారు. కానీ అది ఏంటంటే కంప్లీట్గా అవ్వట్లేదు. సో ఇప్పుడు ఈ మంత్ కూడా స్టైఫండ్ రాలేదు. సో లాస్ట్ ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పేసి 10th వరకు ఆగండి, మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో తీరుస్తామన్నారు. అంతకుముందు ఇచ్చిన మెనీ రిప్రజెంటేషన్స్ మీద మాట్లాడారు. సో 10th వరకు మేము వెయిట్ చేసాం. స్ట్రైక్ కూడా మేము వెళ్తామని చెప్పాము, హోల్డ్ చేసాం. అంతకుముందు స్ట్రైక్ వెళ్దాము, వాళ్ళ కోసం మేము విన్నాము. సో దీన్ని బట్టి ఏంటంటే మా మీద ఫోకస్ లేదా, లేకపోతే మా పనులు చేయడానికి ఇష్టం లేదన్నది మాకు తెలియదు. కానీ మేము గవర్నమెంట్ని సానుకూలంగా మా డిమాండ్స్ని అడుగుతున్నాము, నెరవేరుస్తారని ఆశిస్తున్నాము.
ఎన్నిసార్లు కలిసి సార్ ప్రభుత్వాన్ని, ఆర్థిక శాఖ అది సార్ వైద్య శాఖ మంత్రిని ఎన్నిసార్లు కలిసి ప్రయత్నం చేశారు?
ఒక్కొక్క డిపార్ట్మెంట్కి మెనీ టైమ్స్ రిప్రజెంటేషన్ ఇచ్చామండి. సెక్రటేరియట్కి ఒక 5 to 10 times వెళ్ళుంటాము. హెల్త్ మినిస్టర్ గారిని కూడా మేము చాలాసార్లు కలవడం జరిగింది. ఇది ఇన్ని 5 times 10 times అని కాదు, కలిసాం చాలాసార్లు. ఓకేనా? సో ప్రతి డిఎంఏ మేడంని కూడా చాలాసార్లు రెగ్యులర్గా కలవడం జరిగింది. మేడంని కూడా సానుకూలంగా స్పందించారు. ఇక్కడ విషయం ఏంది అని అంటే స్పందించడం కాదు, ఏదైనా కూడా కానీ మాకు పేపర్ వర్క్ ఉండాలి. పేపర్ వర్క్ అని అంటే మళ్ళీ ఏదో హామీ ఇచ్చినట్టుగా కాదు, దానికి ఒక ఆర్డర్ ఉండాలి. సో రేపు మేము కూడా బయటకు వెళ్తే మేము అఫీషియల్గా చెప్పుకోవడానికి ఉంటుంది, గవర్నమెంట్ ఆర్డర్ ద్వారా మాకు ఇలా స్టైఫండ్స్ రిలీజ్ చేయాలి, రిలీజ్ చేశారు, కనీస వేతనం నెలసరి పలానా డేట్కి రావాలి, 5th to 10th అనేది ఒక షెడ్యూల్ ఉండాలి. మేము కూడా మళ్ళీ మళ్ళీ అడగము, మేము కూడా ఎక్స్పెక్ట్ చేయము ఏ టైంకి వస్తుంది, ఏ మంత్కి వస్తుంది, ఓకే, ఈ ఆలోచనలో మేము ఉండదలుచుకోలేదు. మాకు చదువు ఇంపార్టెంట్, పేషెంట్స్ ఇంపార్టెంట్, తర్వాత మేము ఇక్కడ నుంచి పీజీ నుండి బయటకు వెళ్ళాలి అన్న కాన్ఫిడెంట్తో మేము ఉన్నాం. కాకపోతే ఈ సమస్యలు చూస్తే ఇక్కడే ఒత్తిడి మాకు పెరుగుతుంది. సో సెక్యూరిటీ లెవెల్లో ఒత్తిడి ఉంది, హాస్టల్ ఫెసిలిటీస్లో ఒత్తిడి ఉంది, నెక్స్ట్ ఇక్కడ మనకి ఉన్న వేతనంలో ఒత్తిడి ఉంది. చాలామంది ఫ్యామిలీస్ ఉన్నారు, అందరూ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అది అర్థం చేసుకొని ఇప్పటికైనా కొత్త గవర్నమెంట్ మనకి సహాయం చేస్తుందని ఇంకా ఆశిస్తున్నాము. సో ఈరోజు అయితే స్ట్రైక్కి ఉన్న డిమాండ్స్ అన్నీ కూడా మేము చెప్పాము. ఇంకా
ఓకే సార్, సీనియర్ రెసిడెంట్ డాక్టర్లకు సంబంధించి కూడా ఒక అంశం అవుతుంది, గౌరవ వేతనం పెంచాలని, అది ఏమంటారు అసలు?
అవునండి, సీనియర్ రెసిడెంట్ గౌరవ వేతనం కాదండి, వాళ్ళ దాంట్లో ఒక మిస్టేక్ జరిగింది. వాళ్ళు ఎస్ఆర్స్ అని, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అని వాళ్ళకి ఇచ్చే వేతనంలో 95,000 జీతము, 1,25,000 వేతనం డిఫరెన్స్ ఉంది. సో వాళ్ళకి అక్కడ ఏదైతే టైపింగ్ ఎర్రర్ చేశారో ఇంతకుముందు, ఆ టైపింగ్ ఎర్రర్ వల్ల వాళ్ళకి ఈ మిస్టేక్ జరిగింది. సో అది మేము ఆశిస్తున్నాము గవర్నమెంట్ అది చూసి మాకు నెరవేరుస్తుందని చెప్పేసి. అది చాలా సింపుల్ ఇష్యూస్ ఇవన్నీ. ఆ టైపింగ్ ఎర్రర్ వల్ల జరిగింది, దానివల్ల డాక్టర్స్ నష్టపోతున్నారు. వాళ్ళు చదువుకున్న చదువు 3-4 సంవత్సరాలు చదివి పైన పోయి ఉంటారు. వాళ్ళకి ఇచ్చే జీతం 1,25,000కి 95,000 అని అంటే ఎవరైనా బాధపడతారు కదా. సో ఇప్పుడు పీజీకి ఇచ్చే జీతము మళ్ళీ 3 సంవత్సరాలు చదివిన వ్యక్తి కూడా అలానే ఇస్తామంటే అది కరెక్ట్ కాదు కదా.
ఓకే సార్, అంటే ఆంధ్రప్రదేశ్ చెందిన విద్యార్థులకు ఇంకా 15% రిజర్వేషన్ కూడా ఉందంటారు, అది ఎట్లా చూడొచ్చు అంటారు?
అవును, అంతకుముందు ఉన్న గవర్నమెంట్ అప్పుడే ఆలోచన చేసేసుకొని రెక్టిఫై చేసేది ఉంటే అప్పుడే రెక్టిఫై అయ్యేది. సో ఇప్పుడున్న ఈ గవర్నమెంట్ కూడా మా డిమాండ్లలో పొందుపరుచున్నాము. తెలంగాణ యూజీ స్టూడెంట్స్కి మెడికల్ కాలేజెస్లో 15% రిజర్వేషన్ ఉండాలి, అదే ఏపీ పీపుల్కి ఉండొద్దు. ఏదైతే ఏపీ వాళ్ళు చేశారో అదే విధంగా యాజ్ is అంతే. అక్కడ తెలంగాణ పీపుల్కి లేదు, ఇక్కడ ఏపీ పీపుల్కి ఉండదు.
ఓకే, మొత్తానికి చివరిసారిగా అంటే ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు?
మేము గౌరవంగా వినయంగా డాక్టర్స్ నుండి గత 3 రోజుల నుండి కూడా పేషెంట్స్గా పేషెంట్ని చూసుకుంటూ, ఓకే, బ్లాక్ బ్యాచ్ ప్రొటెస్ట్ చేసి, తర్వాత బ్లాక్ డ్రెస్ కోడ్ ప్రొటెస్ట్ చేసి, కళ్ళకు గంతలు కట్టి బ్లైండ్ ఫోల్డ్ ప్రొటెస్ట్ చేసి మేము నివేదించినాం, చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినాం. సో మా డిమాండ్స్ అన్నీ కూడా ప్రతి డిమాండ్, అది స్టైఫండ్ రెగ్యులరైజేషన్, దానికి జీవో ఆర్డర్, తర్వాత గ్రీన్ ఛానల్, అది regular monthly pay in time and date, తర్వాత Osmania hospital building, security, hostel facilities, దాని తర్వాత హాస్పిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మెడిసిన్స్, డ్రగ్స్, తర్వాత road safety, bus infrastructure, bus facilities, ఇవన్నీ కూడా గవర్నమెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అవన్నీ చేసేదాకా మాత్రం అవన్నీ నెరవేర్చాలి, కార్యరూపం దాల్చాలి. అప్పుడు మాత్రమే మేము స్ట్రైక్ని.